షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము యోహాను సువార్త పదిహేడవ అధ్యాయము మొదటి వచనం. యేసు ఈ మాటలు చెప్పి ఆకాశం వైపు కన్నులెత్తి ఇట్లనెను, తండ్రి, నా గడియ వచ్చియున్నది. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తున్నాను. ప్రభు ఒక ప్రధాన యాజకునిలాగా ఇక్కడ ప్రార్థిస్తున్నాడు, మనవి చేస్తున్నాడు. ఆ ప్రార్థనకు కారణం ఏమిటి, ఆ మనవికి మూలం ఏమిటి అనేటువంటి విషయం గ్రహిస్తే, ఇది యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబడక ముందు మేడగదిలో చేసినటువంటి ప్రార్థన అండి ఇది. ఈ అధ్యాయం అంతా కూడా యేసయ్య చేసిన ప్రార్థనే. ఆయన తన కోసం, తన శిష్యుల కోసం, ఇంకా భవిష్యత్తు విశ్వాసుల కోసం ప్రార్థిస్తున్నాడు. ఎందుకంటే ప్రపంచం భయంకరమైన యుద్ధభూమి కదా. సాతాను మరియు అతని శక్తులు క్రీస్తు మరియు ఆయన శక్తుల పట్ల తీవ్రమైన ద్వేషంతో ప్రేరేపించబడ్డాయి. ఈరోజు ఆయన అనుసరిస్తున్న మనతో సహా ఆయన శిష్యుల కోసం యేసయ్య ప్రార్థించాడండి. దేవుడు తన ఎన్నుకున్న విశ్వాసులను సాతాను శక్తి నుండి సురక్షితంగా ఉంచాలని ఎంచి వారిని పవిత్రంగాను ఇంకా చాలా పరిశుద్ధంగాను ఉంచాలని ప్రార్థన చేశాడు. నిత్యజీవాన్ని పొందే మార్గాన్ని కూడా యేసయ్య స్పష్టంగా చెప్పాడండి. అది తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా తండ్రి అయిన దేవుణ్ణి తెలుసుకోవడం ద్వారా జరుగుతుంది. అది నిత్యజీవానికి యేసుక్రీస్తు ద్వారా దేవునితో వ్యక్తిగత సంబంధం కలిగి ఉండడం చాలా అవసరం అండి. మనం మన పాపాన్ని ఒప్పుకొని దాని నుండి వైదొలిగిపోయినప్పుడు యేసయ్య ప్రేమ పరిశుద్ధాత్మ ద్వారా మనలో నివసిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు భూమిపైకి రాకముందు ఆయన దేవునితో మమేకమై ఉన్నవాడండి. ఈ ప్రార్థన ఉంది చూశారు, ఇది గిన్నిస్ రికార్డెడ్ అనమాట. హై ప్రీస్ట్స్ ప్రేయర్ అంటారు, ప్రధాన యాజకుడి ప్రార్థన ఇది. ఇప్పుడు భూమిపై ఆయన నిర్వర్తించవలసిన పనిని ముగించాడు కాబట్టి తనకు దక్కవలసిన గౌరవము, మహిమ, అధికారాలను తనకు తిరిగి అనుగ్రహించమని ప్రభు తన తండ్రిని అడిగాడు. తండ్రి, కుమారుడు మరియు పరిశుద్ధాత్మ ఎలా ఐక్యంగా ఉన్నారో అలాగే శిష్యులు సామరస్యము ఇంకా ప్రేమతో ఐక్యంగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. క్రైస్తవ విలువలు ప్రపంచ విలువలకు భిన్నంగా ఉంటాయి కదండి. సో ప్రపంచం క్రైస్తవులను ద్వేషించొస్తూ ద్వేషిస్తుంది కూడా. ఇప్పుడు లోకం సాతాను ప్రణాళికను అనుసరిస్తుంది. సాతాను యేసయ్యకు ఇంకా ఆయనను అనుసరించేటువంటి వారికి ప్రబలమైనటువంటి శత్రువుగా ఉన్నాడు సాతానుడు.
విశ్వాసుల మధ్య ఐక్యత కోసం యేసు ప్రభు ప్రార్థించాడు. మనం మరియు ఇంకా మనకు తెలిసిన ఇతరులతో సహా ఆయన అనుసరించే వారందరి కోసం ప్రభు ప్రార్థించాడు. దుష్టు నుండి మనల్ని రక్షించి మనల్ని పవిత్రపరచమని ప్రార్థించాడు. ఈ ప్రార్థనకు రహస్యం అర్థమవుతుందా? ఈ మనవికి మూలమేమిటో తెలుసుందా? దుష్టు నుండి మనల్ని రక్షించాలని, మనల్ని పవిత్రపరచమని ప్రార్థన చేశాడు. యేసు మన కోసం ప్రార్థించాడు అనే సత్యం నిజంగా మనలో మనోధైర్యాన్ని నింపితే ఆయన రాజ్యం కోసం పనిచేయటానికి గొప్ప విశ్వాసం కలిగి ఉంటాం కదా. ఎస్, ఆ ప్రార్థన మన కోసమే. ఆ ప్రార్థనకు జవాబు వచ్చింది. దాన్ని కనుక్కుంటున్నామా? ఆ మనవికి మూలం అర్థమైందా? మనము ప్రార్థించి మనోధైర్యంతో ప్రభు పనిలో ముందుకు సాగు కొనసాగుదుముగాక. ఆమేన్.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.